స్టార్ట్ అవగానే ఇక రాజు అయితే షర్టుని చూసి ఇక మురిసిపోతూ ఉంటాడు. ఇక ఎప్పుడెప్పుడు మార్నింగ్ అవుతుందా, గుడికి వెళ్ళాలా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక యామిని మాత్రం చాలా సీరియస్గా ఇక బాగా కోపంతో రా ఆరని ఇక ఆ కళావతి పంపించుండొచ్చు, are for Raj అంటే రాజ్కి గతం గుర్తు చేయాలని ఆశపడుతున్నట్టుంది అని చెప్పి ఇక ఇంట్లో ఉన్న సామాలని ఇసిరేస్తూ ఉంటుంది. ఇక వెంటనే యామిని తల్లిదండ్రులు వస్తారు. యామిని బేబీ ఏమైంది బేబీ అనగానే ఆ కళావతి కావాలని నన్ను రాజ్ని దూరం చేయాలనుకుంటుంది, ఇక గతాన్ని గుర్తు చేయాలని ఏవేవో పనులు చేస్తుంది మమ్మీ, నేను రాజ్ లేకపోతే బ్రతకలేను, రాజ్కి గతం మర్చిపోయి నాకు దేవుడు అదృష్టంగా రాజ్కి నాకు సొంతం చేశాడు, రాజ్ పేరు రామ్ అని చెప్పాను, అలాగే తల్లిదండ్రులు చంపేశాను, ఇంకా ఎవరు ఎదురొచ్చినా వాళ్ళని కూడా చంపడానికి ఇక వెనకాడను, రాజు నాకు కావాలి మమ్మీ అని చెప్పి ఏడుస్తుంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక వాళ్ళ డాడీ అయితే యామిని ఏమైంది, ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతున్నావు, ఖచ్చితంగా రాజ్ నీవాడే, చెప్పావు కదా, నువ్వు చెప్పినట్టుగా నేను చేశాను కదా, గుండెపోటు వచ్చినట్టుగా చేశాను, అలాగే నువ్వు ఏది చెప్తే అది చేశాను, చివరాఖరికి ఇక అల్లుడు గారికి కారులో జీపీఎస్ కూడా పెట్టావు, ఇంకా నీకెందుకు భయం, ఆ కళావతి ఇక బా ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్ దగ్గరికి రాలేదు, ఎందుకంటే నువ్వు అంత పగడ్బందీగా ప్లాన్ చేసావు కదమ్మా బేబీ, ఇంకా ఎందుకు ధైర్యం కోల్పోతావు అనగానే లేదు లేదు డాడీ, నాకెందుకో అనుమానంగా అనిపిస్తుంది, రాజ్ నాకు అన్ని అబద్ధాలే చెప్తున్నాడు, ఆ కళావతి చుట్టూ తిరుగుతూ ఉన్నాడు, జీపీఎస్ పెట్టడం వల్ల ఇక రాజ్ ఎక్కడున్నాడు ఏంటి తెలుసుకుంటున్నాను, కానీ తన మనసు మాత్రం ఆ కళావతి చుట్టూ తిరుగుతుంది. ఫోన్ చూస్తుంటే ఇక అన్ని చాటింగ్లు కళావతి గారు కళావతి గారని తప్పించిపోతున్నాడు. అసలు ఆ కళావతి భార్య అని చెప్పి నిజంగా గతంలో మర్చిపోయాడు, కానీ భార్య ఏ రకంగా గుర్తుకుంటుందో నాకు అర్థం కాదు, గతం మర్చిపోయినా కూడా కళావతి కళావతి అంటున్నాడు అనగానే అదే బేబీ మరి భార్య భర్తల బంధం అంటే రాజ్ రాజ్ ఇక కళావతి ఇద్దరు భార్య భర్తలు కదా, ఆ మాత్రం బంధం ఉంటుంది అనగానే shut up shut up daddy mummy, ఇంకొకసారి ఇక రాజ్ అన్నారంటే ఊరుకోను, రాజ్ కాదు రామ్ అని మీకు ఎన్నిసార్లు చెప్పాలి, మీ ఇద్దరి దగ్గర నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే ఖచ్చితంగా నా నన్ను రాజుని ఒక్కటి చెయ్యాలి అనుకుంటే మీ సాయం మీరు చెయ్యాలి, రేపు మార్నింగ్ మార్నింగే మా ఇద్దరికి మ్యారేజ్ చెయ్యాలి, ఇక మా మ్యారేజ్ చేస్తే ఇక కళావతి కాదు కదా ఏ దేవుడు కూడా మమ్మల్ని విడదీయలేడు, ఇక రాజ్ కూడా ఇక నన్ను వదిలి వెళ్ళడు అనగానే సరే బేబీ అనగానే ఏమో అల్లుడు గారు ఒప్పుకోవట్లేదు కదా బేబీ అనగానే తర్వాత చూద్దాం, ముందైతే రేపు పెళ్లి గురించి ఆలోచించండి అని చెప్పి అంటుంది.
ఇక ఇక్కడికి వచ్చేస్తే పొద్దున పొద్దున్నే ఇక అపర్ణ అలాగే కావ్య ఇక బయలుదేరిపోతారు క్యారియర్లు తీసుకొని. ఇక సంతోషంతో కొండంత ఆనందంతో నా కొడుకుని ఎప్పుడెప్పుడు చూడాలని తప్పించిపోతుంది కావ్య నా మనసు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. రెండు అత్తయ్య, ఖచ్చితంగా మీ అబ్బాయిని మీరు చూస్తారు అని చెప్పి ఇక తీసుకొని వస్తుంది. ఇక ఏంటి కావ్య, రాజు వస్తున్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య బయలుదేరిపోయి ఉంటారు, ఇక నేను ఫోన్ ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నారు అంటే దగ్గరలో ఉన్నారని అర్థం అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాజు అయితే కారులో నుంచి ఇక దిగుతాడు. దూరం నుంచి అపర్ణ దొంగచాటుగా చూస్తూ ఉంటే రాజు ఒక్కసారిగా కారులోంచి దిగటం చూసి గుండె జారిపోయినంత పనవుతుంది అపర్ణకి. ఒక్కసారిగా రాజు ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక ప్రాణం లేచొచ్చినట్టు అనిపిస్తుంది అపర్ణకి. కావ్య పక్కకు వెళ్ళిపోయి ఇక దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. ఇక అపర్ణ మాత్రం రాజ్ అలా ప్రాణాలతో నడుచుకొని రావటం చూసి నోటి వెంట మాట కూడా రాదు. నా కొడుకు నా కొడుకు రాజ్ బ్రతికే ఉన్నాడు, నాన్న నువ్వు ప్రాణాలతోనే ఉన్నావా, నువ్వు లేవని నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. కావ్య ఎంత చెప్పినా కూడా మాట వినలేదు. నా మనసు నువ్వు బ్రతికే ఉన్నావు అన్న నిజాన్ని కప్పేసింది నాన్న రాజ్ అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. కానీ ఒక పక్క కావ్య చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని ఇక రాజ్ వస్తూ ఉంటే వెనుక నుంచి రాజ్ వెళ్ళిపోతూ ఉంటే ముందు వైపు నుంచి అపర్ణ వస్తూ ఉంటే ఒక్కసారిగా అపర్ణని చూసిన రాజ్ అమ్మా అని చెప్పి పిలుస్తాడు. అంతే, అపర్ణ వెంట ఇక కళ్ళ వెంట నీళ్లు అలా కారిపోతూ ఉంటాయి. ఒక్కసారిగా ఇక కళ్ళు తుడుచుకొని ఒక ఒక్కసారి షాక్ అయిపోతూ పక్కకు తిరుగుతుంది. కావ్య కూడా అదే టైంలో ఏంటి ఈయన అత్తయ్య గారిని అమ్మ అని పిలుస్తున్నారు అని చెప్పి చూస్తూ ఉంటే, అమ్మా నిన్నేనమ్మా అని చెప్పి మళ్ళా పిలుస్తాడు. ఒక్కసారిగా ఇక రాజ్ వంక చూస్తూ ఉంటుంది అపర్ణ. ఏంటమ్మా నన్ను చూసి కూడా చూడనట్టుగా వెళ్ళిపోతున్నావు, ఏంటమ్మా నన్ను గుర్తుపట్టలేదా అని చెప్పి అనగానే ఒక్కసారిగా నాన్న రాజ్ రాజ్ అని చెప్పి అపర్ణ దగ్గరకు వస్తుంది. అమ్మా అని చెప్పి గట్టిగా పట్టుకుంటాడు రాజ్. ఒక్కసారిగా నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ గుండెలో నుంచి ఒకవైపు ఆనందం, మరొక వైపు రాజ్ ఆ రకంగా పట్టుకోవడంతో ఒక్కసారిగా ఏడుస్తూ నాన్న రాజ్ అని చెప్పి ఇక కుమిలిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక దూరం నుంచి చూసిన కావ్య కూడా కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని, అంటే ఈయనకి గతం మొత్తం గుర్తుకు వచ్చేసిందా, అపర్ణ అపర్ణ అత్తయ్యని గుర్తు గుర్తుపట్టారా, నిజంగా అమ్మ అని చెప్పి పిలిచారా అని చెప్పి ఇక అంటూ అనుకుంటూ మెల్లగా కిందకి వస్తూ ఉంటే ఇక కళావతి అని చెప్పి పిలుస్తాడు. అంతే, కావ్య కూడా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ఏమండి అని చెప్పి గట్టిగా పట్టుకుంటుంది. ఇద్దరు రాజుని పట్టుకొని ఒక్కసారిగా ఇక ఆనంద బాష్పాలతో, నాన్న రాజ్ ఏమైపోయావురా, నీ గురించి తప్పించిపోయాను, మేమెవరో గుర్తు వచ్చిందా, నేను కావ్య ఇద్దరు నీకు గుర్తుకొచ్చామా అనగానే, అందుకే కదా మమ్మీ నిన్ను కళావతిని పేరు పెట్టి పిలిచాను, నాకు ఈ దౌర్భాగ్యం వచ్చినందుకు నేను చాలా బాధపడుతున్నాను, దీని అంతటికీ కారణం ఆ రాక్షసి యామిని అని చెప్పి రాజ్ అంటాడు. ఒక్కసారిగా కావ్య అలానే చూస్తూ ఉండిపోతుంది. అవును కళావతి, ఆ రాక్షసి యామిని ఇంత పని చేస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు కళావతి. నీకు నీ దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టినందుకు నన్ను క్షమించు కళావతి అని చెప్పి అంటాడు. ఏమైందండి, ఎందుకండి అలా మాట్లాడుతున్నారు? యామిని మీకు అంతకు ముందు తెలుసా? అసలు యామిని మిమ్మల్ని అక్కడ పెట్టుకోవడం ఏంటో నాకు అర్థం కాలేదండి అనగానే అప్పుడు చెప్తాడు రాజ్ యామిని గురించి కావ్యకి. కళావతి, నేను కాలేజ్ డేస్లో యామిని నన్ను ఏదో రకంగా ప్రేమించేలాగా చేసింది. నేను కూడా ఎంతో కొంత తనని ప్రేమించాను. కానీ తర్వాతే తెలిసింది అది మనిషి రూపంలో ఉన్న సైకో అని. నన్ను చిత్రహింసలు పెట్టేది, ప్రతి క్షణం ప్రేమ ప్రేమ అని చెప్పి నన్ను కాల్చుకొని తినేసేది. నాతో ఎవరు మాట్లాడినా వాళ్ళని హింస పెట్టి వాళ్ళని కాలేజీకి రాకుండా చేసేది. నేను అదంతా గమనించి ఇక యామిని నుంచి దూరంగా వచ్చేసాను. అంతే, తను నా జీవితంలో లేదనుకున్నాను. నా జీవితంలో ఒకే ఒక్కసారిగా నేను తప్పు చేశానా అని చెప్పి చాలా బాధపడ్డాను. ఈ విషయం నీకు చెప్పాలని చాలాసార్లు ట్రై చేశాను, కానీ దాని గురించి నీ దగ్గర చెప్పడం ఎందుకు, దాని గురించి నాకు చెప్పడం కూడా నచ్చక నేను చెప్పలేదు అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతూ జరిగిన విషయం అంతా కూడా కావ్యకి అపర్ణకి చెప్తాడు. అపర్ణ వెంటనే, బాబు నిజానికి నువ్వు మళ్ళా కళ్ళారా కనపడతావని ఊహించలేదురా, కావ్య వల్లే నువ్వు ఉన్నావని తెలుసుకున్నాను. పద పద నాన్న ఇంటికి వెళ్దాం. నిన్ను చూసి ఇక మీ తాతయ్య నానమ్మ ఇద్దరు కూడా సంతోషపడతారు, కుటుంబ కుటుంబమే నిన్ను చూసి సంతోషపడతారు అని చెప్పి అంటూ ఉండగా ఇంతలోనే ఇక యామిని వస్తూ ఉంటుంది. ఇక యామిని చూసి ఒక్కసారిగా కావ్య, ఏమండి యామిని వస్తుంది అనగానే చాలా సీరియస్గా రాజ్ చూస్తూ ఉంటాడు. ఇంతలోనే యామిని వచ్చి, బావా ఏంటి బావా చెప్పా చేయకుండా ఇక్కడికి వచ్చేసావు, అది కూడా ఈ కళావతి ఈ కళావతి చుట్టూనే బొంగరంలాగా తిరుగుతూనే ఉన్నావు, ఏం మాయ చేసావే, నా బావని నీ చుట్టూ తిప్పుకుంటున్నావు, మీ ఇద్దరూ కలిసి నా నా కాబోయే భర్తని ఏం చేయాలని చూస్తున్నారు అని చెప్పి విరుచుకుపడుతూ ఉంటుంది.
నోరుమై షడప్ అని చెప్పి అంటాడు రాజైతే. ఒక్కసారిగా ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఆపు ఆపు, ఇక్కడ ఎవరు నీకు బావా? బావా అనడానికి అసలు నువ్వు నాకేమవుతావు? నాకు గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చింది. నువ్వు ఎన్నెన్ని డ్రామాలు వేసావో అన్నీ కూడా రాత్రే విన్నాను. నువ్వు మీ అమ్మ నాన్న దగ్గర నా గురించి మొత్తం ఓపెన్ అయిపోయి మాట్లాడినప్పుడే మొత్తం నాకు తెలిసిపోయింది. కానీ రాత్రికి రాత్రే నిన్ను ఈడ్చి చంప పగల కొట్టి మా ఇంటికి రావాలి. కానీ ఈరోజు మా అమ్మ పుట్టినరోజు, మా అమ్మ పుట్టినరోజు నేను గుడిలో కలిసి అన్నదానం చేసి అమ్మని చూడాలనుకున్నాను. ఛీ, నిజానికి నీలాంటి నీచురాల్ని నిలువున నా నోటితో నిన్ను అనలేకపోతున్నాను అని చెప్పి అనగానే, ఏంటి తెగ మాట్లాడుతున్నావు? ఒకప్పుడు నువ్వు నన్ను ప్రేమించిన వాడివే, అది గుర్తు పెట్టుకో. అయినా ఈ కళావతి నీకేం సెట్ అవుతుంది? ఈ కళావతి అంటేనే నీకు ఇష్టం లేదు. ఏదో బలవంతం మీద ముసుగుతో వచ్చి కూర్చుంది కాబట్టి పెళ్లి చేసుకున్నావు, లేదంటే నన్నే చేసుకునేవాడివి కదా అనగానే, నోరు మొయ్, అసలు కళావతికి నీకు పొంతనే లేదు. కళావతి ఎక్కడా నువ్వెక్కడా, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నా భార్యని నేను ఎన్నిసార్లు చాలాసార్లు బాధ పెట్టాను. తన ప్రేమని పక్కన పెట్టేసి నా స్వార్థం గురించి తనని ఎన్నోసార్లు బాధ పెట్టాను. కానీ ఏ విషయంలో కూడా తను బాధపడకుండా నా దగ్గర ప్రేమని చూపించింది. చివరాఖరికి ఈ నిమిషంతో సహా నా గతం ఎక్కడ గుర్తు చేస్తే నా ప్రాణానికి ముప్పేమోనని ఏ క్షణం వరకు కూడా ఉంది. అది నా కళావతి అంటే. కానీ నువ్వు నువ్వు మనిషి ప్రాణాలని చలఘటనలో పెట్టి మనుషుల ప్రాణాలని తీసేసి ప్రేమని దక్కించుకునే టైపు. ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? రాత్రి మీ మమ్మీ మీ డాడీతో నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్క మాట నేను విన్నాను. నన్ను అలాగే కళావతికి యాక్సిడెంట్ చేయించి నా భార్య కళావతిని చంపేసి ఇక నన్ను దక్కించుకోవాలని చూశావు. కానీ ఆ దేవుడు నా కళావతిని ఏమి జరగకుండా కాపాడాడు. ఈరోజు నీ బండారం బయటపడింది. ఇదే పుణ్యక్షేత్రంలో ఇదే రోజు నీకు ఆ దేవుడు కటకటాల వెంట పంపించే రోజు ఈ రోజే దగ్గరైంది అని చెప్పి రాసు అంటూ ఉంటాడు. ఇక వెంటనే కళావతి వచ్చి, ఏమండి ఆగండి, చూడు యామిని, నువ్వు ఒకప్పుడు ఆయనకి ప్రేమించావని ఆయన కూడా నిన్ను ప్రేమించాడని నాకు అర్థమైంది. ఆ ఒక్క విషయంతో నిన్ను ఏమీ అనలేకపోతున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఏ రోజు కూడా ఆయన నీకు దక్కడు. ఎందుకంటే ఆయన నేను పెళ్లి చేసుకున్న భార్యాభర్తలం, అంతే తప్పించి నీలా కాదు. ఇప్పటి వరకు నువ్వు చేసినవన్నీ కూడా మర్చిపోవడానికి ట్రై చేస్తాము. కానీ నువ్వు మాత్రం ఇప్పటి వరకు మా ఇద్దరి మధ్యలో వచ్చినట్టుగా మరొకసారి రావడానికి ట్రై చేయొద్దు. మర్యాదగా నీ బ్రతుకెళ్ళి నువ్వు బ్రతుక్కో అని చెప్పి కావ్య అంటుంది. ఏయ్ కళావతి ఆపు, బొమ్మలు చేసి మట్టి పిసుక్కునే నీకే అంత ఉంటే నాకెంత ఉండాలి? రాజ్ నావాడు. రాజ్ ఎన్ని చెప్పినా రాజ్ని నేను కాపాడుకున్నాను. రాజుని బ్రతికి బట్ట కట్టించాను. ఈరోజు రాజ్ బ్రతికి ఈరోజు ముందున్నాడంటే అది నేను. ఆ రోజు నిన్ను వదిలేసుంటే నువ్వు ఎప్పుడో చచ్చిపోయేవాడివి. అప్పుడు ఏం చేసేవాడివి? కళావతి ఒంటరిది అయిపోయేది కదా. అలాగే అనుకొని నాతో పాటు బయలుదేరు, లేదంటే నా సంగతి తెలుసు కదా రాజ్, నేను ఎక్కడికైనా తెగిస్తాను, ఏమన్నా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే అప్పు అయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా గ్యాదర్ చేసుకుంటుంది. ఇక అక్కడికి బయలుదేరుతుంది. ఇక యామిని ఇంటికి వెళ్ళగానే యామిని తల్లిదండ్రులు డోర్ తీస్తారు. ఇక్కడ యామిని అనే అమ్మాయి ఏం చేస్తుంది, మీకేమవుతుంది అని చెప్పి అప్పు అడగగానే ఇక ఆ విషయాలకి మా అమ్మాయి అనగానే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను పదవండి అని చెప్పి అంటూ ఉంటే మేమేం తప్పు చేశాము, మేమెందుకు అరెస్ట్ అవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక యామిని తల్లి అయితే మీరు ఏం తప్పు చేశారా, ఇక రాజ్ని స్వరాజ్ అనే అతన్ని తీసుకుని వచ్చి రామని మీ దగ్గర పెట్టుకున్నారు, అది ఎంత క్రైమో తెలుసా అని చెప్పి అనగానే ఇక వెంటనే ఏమి చేయలేక లేదు మేమేమి తప్పేం చేయలేదు, అతను రామే అనగానే ఏది ఎక్కడున్నాయి ప్రూఫ్లు, మీరు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు, మీ అమ్మాయి ఇంకా నార్మల్గానే ఉందని ఆలోచిస్తున్నారా, ఆల్రెడీ మీ అమ్మాయిని అరెస్ట్ వారెంట్ తీసుకొనే వచ్చాను, మీ అమ్మాయి ఎక్కడ కనపడినా కూడా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళి లాకప్లో వేస్తాను, నడవండి, మీరు చేసిన సినిమా మొత్తం కూడా నాకు అర్థమైంది అనగానే ఇక నోరు ఎత్తలేని పరిస్థితి. ఇక వెంటనే యామిని తండ్రి అయితే అమ్మా మేమేమి తప్పేమీ చేయలేదు, నా కూతురు గురించి ఆలోచించి ఏదో ఈ అబద్ధం ఆడాము, ఆయన గురించి నాకు ముందు నుంచి తెలుసు, అతని భార్య అతని తల్లిదండ్రులు అతన్ని చూసినప్పుడు ఇదిగో ఈ పరిస్థితి వస్తుందని నేను చాలాసార్లు చెప్పాను, కానీ నా మాట వినలేదు అని చెప్పి అనగానే మీరు ఏది చెప్పినా మీరు చేసిన పనికి చట్టం ఒప్పుకుంటుందనైనా మీరు నటించారు, పదండి మీ కుటుంబం అందరినీ తీసుకుని వెళ్ళి లాకపులో వేస్తాను అనగానే ఇక ఇంతలోనే డాక్టర్ అయితే వస్తారు. డాక్టర్ని చూసి ఇక రండి లోపలికి రండి, యామిని పరిస్థితి గురించి వివరించండి అనగానే ఇక అప్పుకైతే యామిని గురించి డాక్టర్ అయితే చెప్తాడు. తను మెంటల్లీ ఇక చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, తను డ్రగ్స్ అలవాటైపోయింది, రాజ్ అంటే తనకి పంచప్రాణాలు, రాజ్ గురించి ప్రాణాలను తీసుకుందామని కూడా అనుకుంది, కానీ రాజ్కి పెళ్ళైపోయిన సంగతి భరించలేక తను చాలా ఘోరంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు తనతో మనతో ఉన్న విధానం చూస్తే తను నార్మల్గానే కనిపిస్తుంది, కానీ తను ఒక్కసారిగా తన మనసులో ఉన్న మాటని కానీ తను చెయ్యాలనుకున్నది కానీ చెయ్యకపోతే తన మెడల్లో నరాలు చిట్లిపోయి చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంది అని చెప్పి ఇక యామిని గురించి వివరించి చెప్తాడు ఆ డాక్టర్ అయితే. ఒక్కసారిగా అప్పు అయితే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏం చెయ్యాలి, తనని అరెస్ట్ చేయొద్దు, తనకి ట్రీట్మెంట్ అవసరం, నా కూతుర్ని తీసుకొని మేము ఫారెన్ వెళ్ళిపోతాం, దయచేసి నా కూతుర్ని అరెస్ట్ చేయొద్దమ్మా అని చెప్పి ఇక బ్రతంలాడుకుంటూ ఉంటారు యామిని తల్లిదండ్రులు. ఇక ఇద్దరి మాట విని ఒక్కసారిగా ఇక అప్పు అయితే షాక్ అయిపోతుంది. ఇక తన గురించి డాక్టర్ చెప్పిన మాటలు విని నిజమే, తనకి ట్రీట్మెంట్ అవసరం, సగం ట్రీట్మెంట్లో ఫారెన్ నుండి వచ్చి ఈ విధంగా ఈ రకంగా చంపడానికి ప్రయత్నం చేసింది అని చెప్పి అప్పు అయితే అనుకుంటుంది. ఇక అక్కడి నుంచి గుడికైతే అందరూ కూడా గుడి దగ్గరికి వస్తారు. యామిని అప్పటికే చాలా సైకోలాగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇక చేతిలో ఉన్న గన్ను తీసి, రాజ్ నువ్వు గనక నాతో పాటు రాకపోతే ఇక్కడే ఈ కళావతిని చంపేస్తాను, ఆ తర్వాత ఖచ్చితంగా నువ్వు నా దారికి వస్తావు అని చెప్పి ఇక కావ్యని పట్టుకుని రివాల్వర్ అయితే నెత్తి మీద పెడుతుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. యామిని, యామిని వదిలిపెట్టు, వదులుతావా వదలవా? నాకు నువ్వు ఒక మంచి ఫ్రెండ్గా ఎప్పటికైనా ఉంటానేమో కానీ నిన్ను మాత్రం నేను పెళ్లి చేసుకునేది లేదు. నా భార్య నా భార్య నాకు అవసరం, నా భార్య నాకు కావాలి అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. నాకు తెలుసు రాజ్, ఇది బతికి ఉంటే నువ్వు నా చ నా దారికి రావని, అందుకే అందుకే దీన్ని చంపేస్తున్నాను అని చెప్పి రివాల్వర్ని ఒకే ఒక్కసారి నొక్కపోతూ ఉండగా ఒక్కసారిగా అప్పు వచ్చి వెనక నుంచి రెండు చేతులు పట్టుకొని రివాల్వర్ హెడ్కు పెడుతుంది. అంతే, ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి యామిని చూస్తుంది. చంప చెల్లుమని కొడతాడు రాజు అయితే. ఛీ, నువ్వు మారవా, నువ్వు మారవా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నీ గురించి? నువ్వేదో పెద్ద అందరినీ చంపేసి నాతో పాటు నీతో పాటు నన్ను తీసుకొని వెళ్దాం అనుకుంటున్నావా? నువ్వు ఎవరిని చంపినా అక్కడ నువ్వే చచ్చిపోతావు, జాగ్రత్త అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ఈ దరిద్రాన్ని చూడలేకపోతున్నాము, దీన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళప్పు, ఇలాంటి ఆడపిల్లలు ఉన్నంత వరకు ఇదిగో ఈ రకంగానే తగలాడతాయి జీవితాలు, ఛీ కన్నగానే సంబరమా, సరైన దారిలో పెంచాలి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇంతలోనే యామిని తల్లిదండ్రులైతే అపర్ణని రాజుకి కావికి అందరికీ క్షమాపణ అడిగి, యామిని పద పద యామిని, ఈ సంగతి ఇదంతా ఇలాగ జరుగుతుందని ముందు నుండి మేము చెప్తూనే వచ్చాం, కానీ నువ్వు మా మాట పట్టించుకోలేదు, పద నీకు ట్రీట్మెంట్ అవసరం అనగానే, ఏయ్ నాకు ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు, రాజ్ కావాలి నాకు, రాజ్ తప్ప నేను ఇంక ఎవరి మొహం కూడా చూడను, రాజు లేకపోతే నేను బ్రతకను బ్రతకను అని చెప్పి ఒక్కసారిగా రివాల్వర్ని తనకే ఇక పేల్చేసుకుంటుంది. ఇక ఒక్కసారిగా రక్తం మడుగులో యామిని పడిపోతుంది. ఇక వెంటనే అప్పు అలాగే ఇక పోలీస్ బృందం అందరూ కలిసి యామినికైతే హాస్పిటల్లోకి తీసుకుని వెళ్తారు. హాస్పిటల్లో జాయిన్ చేస్తారు యామినిని.
ఇక పాపం పండింది. అక్కని అలాగే బావని వేరు చేయాలని చూసిన యామినికి ఇక హాస్పిటల్లో పర్మనెంట్గా ఉండే అవకాశం వచ్చింది అని చెప్పి అప్పు అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే యామిని తల్లిదండ్రులు అయితే బాధపడుతూ ఇక అక్కడే ఉంటారు. ఇంతలో ఇక రాజ్ అలాగే అపర్ణ, కావ్య గుడిలో అన్నదాన కార్యక్రమాలు ముగించుకుంటూ ఉంటారు. ఇక దుగ్గిరాల కుటుంబానికైతే నిజం తెలిసిపోతుంది. రాజు బ్రతికే ఉన్నాడు అన్న విషయం తెలుసుకుంటారు. ఇక వెంటనే కూడా ఇక ప్రకాశం అయితే, నేను చెప్పాను కదా నేను ఏదో ఇంపార్టెంట్ విషయం మర్చిపోయానని, ధాన్యం ఇది ఆ విషయం ఇదే, రాజ్ బ్రతికే ఉన్నాడని నాకు ఆ రోజు ఇక కళ్యాణంలోనే తెలిసింది, కానీ ఏదో రకంగా మర్చిపోయాను. మొట్టమొదటిసారిగా నాకు ఈ మతిమరుపు ఉన్నందుకు బాధపడుతున్నాను అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఇక కారేసుకొని వీళ్ళందరూ కూడా రాజ్ని కలవడం కోసం బయలుదేరిపోతూ ఉంటే ఇంతలోనే అపర్ణ, కావ్య, రాజ్ ముగ్గురు కారు దిగి లోపలికి వస్తూ ఉంటారు. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అయితే రాజుని చూసి చాలా సంతోషంతో నాన్న రాజ్ అని చెప్పి, మనవడా అని చెప్పి ఒకవైపు సీతారామయ్య దగ్గరికి వస్తారు. అందరూ కలిసి రాజుకు చుట్టుముట్టి రాజుని చూసి అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఒకవైపు రుద్రాణి మాత్రం రాజు ఇంటికి రాకతో ఒక రకంగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక స్వప్న అయితే, ఏంటి ఏంటత్తా మొహాన్ని మాడిపోయినా ఇక దోశలాగా మారిపోయిందేంటి, ఎప్పుడు చూసినా మా కావ్యకి పిచ్చి పట్టిందని, రాజు చనిపోయాడని నోటుకొచ్చినట్టుగా విర్రవీగుతూ ఉండేదానివి, ఇప్పుడు అదే నోరు ఏమైపోయింది, నోరు పడిపోయినట్టుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక స్వప్న అని చెప్పి అంటూ ఉంటాడు రాహుల్. ఏంటి మీ మమ్మీ గురించి మాట్లాడుతుంటే నీకు పౌరుషం వస్తుంది, ఈ పౌరుషం ఏదైనా పని మీద చూపించు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రాజు అయితే ఇంట్లోకి వస్తూ ఉంటే హారతి పళ్ళెంతో హారతి ఇస్తుంది అపర్ణ. నా కొడుకు నా కొడుకు బ్రతికే ఉన్నాడు అని చెప్పి సంబరపడిపోతూ ఇంట్లో ఏదో ఎప్పటి నుంచో ఇంటికి ఏదో పట్టుకుని పీడిస్తున్నట్టుంది, అందుకే మనకి కష్టాలు. మొన్నటి వరకు ఆస్తి ఆస్తి కోసం గొడవలు, ఆస్తి వేరే వాళ్ళు దక్కించుకునేలాగా గొడవలు, ఆ తర్వాత రాజ్ జైలు పాలయ్యాడు. ఇప్పుడేమో ఏకంగా రాజ్ ఇక ఏమైపోయాడా అన్న భ్రమలో బ్రతికాము. ఇక నేను రాజ్ గురించి హోమాన్ని పెట్టించాలనుకుంటున్నాను, ఇంట్లో ఈరోజు హోమం, పంతులు గారికి ఫోన్ చేసి పిలవండి అని చెప్పి అపర్ణ చెప్పగానే ఇక సుభాష్ అయితే పంతులు గారిని రప్పిస్తాడు. ఇంట్లో రాజు రాకతో ఇంట్లో అందరూ కూడా పండగ వాతావరణంతో ఇంట్లో ఇక దేవుడి పూజని మొదలు పెడుతూ ఉంటారు. ఇక కావ్య అయితే కన్నయ్య దగ్గరకు వచ్చి, కన్నయ్య నిజంగా నువ్వు ఉన్నావయ్యా, నీ మాయాజాలంతో నా భర్త మనసులో తనంతట తానే గతాన్ని గుర్తు చేసుకొని ఇంటికి వచ్చారు, అంతే చాలు, నాకు ఈ జన్మకి ఏమీ అవసరం లేదు అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక రాజు అయితే వెనక నుంచి వచ్చి కళావతి అని చెప్పి ఇక దగ్గరికి వస్తాడు. ఏమండి అని చెప్పి దేవుడి దగ్గర ఉన్న బొట్టు తీసుకొచ్చి రాజుకి పెడుతుంది. రాజు వెంటనే కూడా కళావతి ఎప్పుడు కూడా మనకి ఈ రకంగా ఎడబాటు లేదు, ఈరోజు ఆ ఎడబాటు మొత్తం పోయింది కళావతి. నిన్ను చూసిన ప్రతిసారి నా మనసులో నువ్వు నా మనిషివనే అనిపించేది, కానీ ఎక్కడా కూడా ఏమీ అర్థమయ్యేది కాదు. ఇక ఏ రోజైతే నువ్వు ఆరు లెటర్ని రాజ్ అని ఇక పంపించావో ఆ షర్టు వేసుకున్న మరుక్షణం నాకు ఏదో బలం, ఏదో నన్ను లాగుతున్నట్టుగా అనిపించింది. అప్పుడే నేను ఇంకా యామని బండారాన్ని కళ్ళారా చూశాను. దానితో నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది కళావతి అని చెప్పి ఇక చెప్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే అన్ని విషయాలు వింటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే ఇంట్లో అందరూ రాజు రాకతో హోమాన్ని మొదలు పెట్టడం వల్ల హోమం దగ్గర పూజ చేస్తూ ఉంటారు. పూజ మధ్యలో కావ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అందరూ కలిసి గాబరు పడిపోతూ అమ్మ కావ్య కావ్య అని చెప్పి అందరూ దగ్గరకు వస్తూ ఉంటే, ఈ మధ్య నువ్వు లేకపోయేసరికి కావ్య కావ్యలాగా లేదు, కావ్య నిద్రాహారాలు మానేసి నీకోసం వెతుకుతూనే ఉండేది. నిన్ను ఎప్పుడెప్పుడు ఇంటికి తీసుకురావాలని నా కోడలు పడిన తపన నా కళ్ళ ముందే కనిపిస్తుందిరా రాజ్ అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే భయంతో రాజ్ అయితే కళావతి కళావతి అని చెప్పి ఇక డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి కావ్యకి టెస్టులు చేసి ఇక కావ్య కడుపుతో ఉందని ఇక కంగ్రాచులేషన్స్ చెప్పేసరికి దుగ్గిరాల కుటుంబం సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఇక వెంటనే ఇక రుద్రాణి అయితే ఏంటి ఈ కావ్య ప్రెగ్నెంటా అంటే ఈ ఇంటికి వారసుడిని ఇవ్వబోతుందన్నమాట. ఇంకా నా కొడుకు మాత్రం అలాగే ఇంక ఎక్కడో ఉండిపోతాడు. ఈ తల్లి కొడుకులు ఈ రాజ్ అలాగే అపర్ణ కావ్య వీళ్ళందరూ కలిసి నా కొడుకుకి అన్యాయం చేస్తున్నారు. ఈ కావ్యని ప్రాణాలతో ఉంచకూడదు, లేదంటే దీన్ని ప్రెగ్నెంట్నైనా పోగొట్టాలి ఏదో రకంగా, ఇది మాత్రం జీవితంలో పిల్లలు కనకూడదు అని చెప్పి రుద్రాణి అయితే కావ్యని ఇక దెబ్బతీయడం కోసమైతే ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. మరొక వైపు యామిని అయితే ఇక సృహలోకి వచ్చి ఇక యామిని మారిపోయినట్టుగా నటిస్తూ, అమ్మ అమ్మి నేను ఇక రాజుని మర్చిపోతున్నాను, నేను నార్మల్గానే ఉన్నాను, నాకు ఏ ట్రీట్మెంటు వద్దు అని చెప్పి ఇక మంచిగా మారిపోయినట్టు నటిస్తుంది. ఆ కళావతి రాజ్ దగ్గర ఈ రకంగా మంచిగా ఉంటూనే చివరాఖరికి రాజుని దక్కించుకుంది. అదే బాణం నేను వేస్తాను, నేను కూడా కళావతిలాగే మర్చిపోయాని ఇక ఏదో రకంగా రాజ్ మనసులో స్థానాన్ని గెలుచుకుంటాను. ఇక రాజ్ నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకునేలాగా చేస్తాను. గతం మర్చిపోయిన సందర్భంలో నాతో క్లోజ్గా ఉన్నావని, ఇక నువ్వు నేను ఒక్కటయ్యామని ఈ నిజాన్ని చూపిస్తూ రాజుని పదే పదే బెదిరిస్తూ నా కాళ్ల బేరానికి వచ్చేలాగా చేస్తానని ఇక యామిని అయితే ఇక కొత్త పన్నాగం మొదలు పెడుతూ ఉంటుంది. ఇక రాజ్ తండ్రి అయ్యాడన్న సంతోషంతో కావ్యని ఎత్తుకొని గిరాగిరా తిప్పేస్తూ ఇక కావ్యకైతే ఒక్క పని కూడా చెయ్యొద్దని చెప్పి ఇక మన ఇద్దరం చాలా సంతోషంగా గడపాలి కళావతి అని చెప్పి ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రకంగానే జరగబోతుంది. యామిని అలాగే రుద్రాని ఏం ప్లాన్లు వేయబోతున్నారు, ఆ ప్లాన్ని కావ్య ఏ రకంగా తిప్పి కొట్టబోతుందో ఇక రాబోయే ఎపిసోడ్స్లో జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. Bye, take care, thank you for watching.